వెయిటింగ్ అని పెట్టండి, దాని బాబు లాంటి చెట్టును చూపిస్తా అని చెప్పాను కదా, ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ ఇస్తే సేపుతుంది అని. అలా కాకుండా మన దగ్గర ఉన్నటువంటి చెట్లతోటే మన బర్రె కానీ ఆవు కానీ ఆరోగ్యాన్ని ఎలాంటి దెబ్బ తీయకుండా వాడే చెట్టులు మన దగ్గర ఉన్నాయి, వాటిని వాడుకుందాము. మనం ఆక్సిటోసిన్కి మన ప్రభుత్వము మన పశువులను ఆలోచించి ఎలా అయితే నిషేధించిందో మన డైరీ ఫామ్లో కూడా నిషేధిద్దాము. ఈరోజు మీ ముందుకి ఒక దుంపని తీసుకొని వచ్చాను అనమాట. ఈ దుంప 20 నుంచి 25 గ్రాములు పెట్టండి. మీ పశువు ఎందుకు చెప్పట్లేదో నేను చూస్తాను. తొలి తినింది పశువు దూడని దగ్గరకు రానివ్వట్లేదు, దూడ చనిపోయింది, పాలు ఎగసేపుతుంది, 4-5 సార్లు సేపుతుంది. ఇట్లాంటి సందర్భాలలో మనం 20 నుంచి 25 గ్రాములు వాడితే చాలు, మీ పశువు కంపల్సరీ సేపుతుంది. ఇది మా నాయనమ్మ వాడారు, మా నాన్నగారు వాడారు, ఇప్పుడు నేను మీ దగ్గర తీసుకొని వచ్చాను. ప్రూవ్ అయింది, ఇది ప్రూవెన్ ఫార్ములా. ఎందుకంటే ఇది మా పశువులకి మా షెడ్లోనే వాడిందనమాట. ఇదేంటంటే దీని పేరు వచ్చేసి బర్రెబచ్చల గడ్డ. మనకి చేపాకు వీటి గురించి ఐడియా ఉంది, లాస్ట్ వీడియోస్లో డిస్కస్ చేసాం. అది దొరకని సందర్భంలో మన ఊర్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి బర్రెబచ్చల గడ్డ నుంచి తీసుకొని వాడటం వల్ల కేవలం 3 రోజులు వాడండి సరిపోతుంది. జాగ్రత్త, ఇది మాత్రం ఎక్కువ పెట్టడానికి ప్రయత్నం చేయమాకండి. 20 నుంచి 25 గ్రాముల కంటే ఎక్కువ వాడటానికి ప్రయత్నం చేస్తే మాత్రం గేదె ఎండకు తట్టుకోలేదు.